తెలంగాణ తల్లి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు మిగులు ఉన్న రాష్ట్రం ఉన్నప్పుడు ఆ విగ్రహం ఉండేది ఇప్పుడు అప్పుల పాలైన తెలంగాణ లాగా ఈ విగ్రహం ఉందని ప్రజలు అంటున్నారు అధ్యక్ష తెలంగాణ ప్రజలు ముఖ్యంగా తెలంగాణ ప్రజలు రాతలు మా రాతలు మార్చాలి కానీ తెలంగాణ తల్లులు మార్చుతూ ఒక్క నిమిషం ఆగండి మాట్లాడేటప్పుడు ఆగండి నేను మాట్లాడతాను కేకలు పెడతాను నేను ఒకటి అధ్యక్ష మరి ముఖ్యంగా ఈ రోజు మళ్ళీ వచ్చే ప్రభుత్వం మళ్ళీ మార్చాలి అంటే ఇవి రాను రాను తెలంగాణ ప్రజల మీద గుద్దిబండబడుతుంది అధ్యక్ష నిన్న నిన్నొక్కరు ఈ రోజు ఒక్కరు రేపొక్కరు పార్టీ తెలంగాణ ప్రజలంతా ఈరోజు అందులో ఒకటే ఒక లోపం ఉంది ఒకే మీరు సర్దిద్దుకుంటే సర్దిద్దుకోండి లేకపోతే లేదు ఈ ఒకటి మంత్రి గారు మీరు గౌరవనీయ మంత్రులు అదొక్కటే మీరు చేసిన పని ఆ అస్తం పెట్టుట్లా తెలంగాణ ప్రజలు అనేది కాంగ్రెస్ తల్లి అంటున్నారు అధ్యక్ష బహిరంగంగా చెప్తున్న వాళ్ళు చెప్తలేరు నేను ఏం చెప్తున్నాను అధ్యక్ష అది లేకుండా బతుకమ్మ లాంటి మన బతుకమ్మ తల్లిని పెడితే బాగుండేది ఆ చేతి అధ్యక్ష నేను మాట్లాడి అంద సమానం ఒకటి ఓకే వాళ్ళ విషయం అధ్యక్ష రెండు ఈ కార్డు ఇచ్చిందా లేదా సార్ అధ్యక్ష నాకు శాసనసభ్యుడి నా కాణ తెలంగాణ శాసనసభల ఆరుమూరు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి నాకు కాణ ఒకటి ప్రోటోకాల్ అధ్యక్ష ఇదే లేనప్పుడు మాట్లాడటం ఎందుకు శాసన సభ్యులమే కానప్పుడు మాట్లాడటం ఎందుకు గౌరవనీయులు మీరు అంటే గౌరవం మీరు అంటారంటే అభిమానం మీరు అంటే అభిమానం కానీ మీరు కూడా అభిమానం కదా అధ్యక్ష ఇప్పుడు మీరంటే గౌరవం అధ్యక్ష మంత్రులంటే అభిమానం మంత్రులు అంటే గౌరవం సాటి శాసనసభ్యులు అంటే గౌరవం కానీ వాళ్ళు మమ్మల్ని గౌరవించకూడదు మేము ఎంత గౌరవించాలి అధ్యక్ష నేనేమంటున్నాను అధ్యక్ష ఈ దక్షిణ తెలంగాణ నిధులు మీ దోసుకోపోతున్నారు అభివృద్ధి లేదు అధికారం లేదు అవమానం ఇంకెందుకు అధ్యక్ష మేము ఇక్కడ ఉండడం ఏదో మీ ప్రజల జీతాలు తీసుకుందాం అధ్యక్ష మేము దయచేసి అధ్యక్ష మీరు కన్న తండ్రి ఈ శాసనసభ వాళ్ళైతే బయట ప్రభుత్వంలో ఇగో మా సీతక్క గౌరవనీయ మంత్రి గారు సమాజం అని చెప్పి ఉద్యమంలోకి వెళ్ళొచ్చి ఈరోజు శాసన వ్యవస్థలో మంత్రి అయిన అక్క మాకు ఐదు కోట్లు ముంత కాంగ్రెస్ బిందేలు ఏమక్క సమ సమాజం అన్నావు కదక్క ఎటువైంది అక్క ఒక నిమిషం ఆగండి నేను ఇది రుజువులతో చెప్తున్నాను అధ్యక్ష అడుగు అడుగున అవమానాలు పాలు చేస్తున్నారు అభివృద్ధి లేదు అధికారం లేదు ఉల్ట అవమానం ప్రతి అధికార వ్యవస్థని ప్రలోభ పెడుతున్నారు ఒక్క నిమిషం నేనే నూనె నూనె నేనే తప్పు ఒప్పుల గురించి కాదు అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు వారికి ఉన్న ఆవేదన చెప్పడం జరిగింది అధ్యక్ష నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష డెఫినెట్లీ మీ ఆవేదన ఉంది కానీ స్పీకర్ గారికి ఈ విధంగా డోంట్ డోంట్ అట్రిబ్యూట్ ఇట్స్ ఇట్ విల్ బి అట్రిబ్యూటింగ్ టు ద రెస్పెక్టెడ్ చైర్ ప్లీజ్ ట్రైట్ వీ విల్ కన్స్టర్ అవర్ సెల్ఫ్ రెండవది అధ్యక్ష రెండవది అధ్యక్ష వారి ఆవేదనకు సంబంధించిన అంశం ప్రతి ఒక్కటి కూడా ఒకరోజు మీరు సమావేశాన్ని పిలువ అధ్యక్ష వారికి సంబంధించిన ఏమైనా అంశాలు ఉన్నాయో మేము వస్తాం తప్పకుండా ఆ ప్రస్తావన తీసుకుంటా నేను చెప్పాను వెంకటరామరెడ్డి గారు కూడా మీరు పిలువండిన అధ్యక్ష రేపు వెళ్ళిండో ఎందుకంటే ప్రత్యేకమైన ప్రస్తావన జరుగుతుంది గౌరవ సభ్యులు నేను అపీల్ చేస్తా ఉన్నా నేను అపీల్ చేస్తా ఉన్నా నేను అపీల్ చేస్తా ఉన్నా ఆ డెఫినెట్లీ ఇక్కడ కూర్చున్న ప్రోటోకాల్ వయలేషన్ అవుతుంది హౌస్ కు సంబంధించి బెదిరిస్తే బెదిరే కార్యక్రమాలు కావు అధ్యక్ష నేను దయచేసి మీ ద్వారా కోరుతా ఉన్నా గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా అధ్యక్ష మీరు ప్రత్యేకంగా ఆ గౌరవ సభ్యులను పిలవండి అధ్యక్ష ఎక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగినాయో ఆ ప్రోటోకాల్ ఉల్లంఘనకు సంబంధించిన అంశం విషయంలో మేం ప్రభుత్వ అధికారులకు కూడా మేం తెలియజేయడం జరుగుతుంది ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ స్పష్టంగా చెప్పాం దయచేసి నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించిన అంశాల విషయంలోనే ఒక ప్రత్యేకమైన ప్రస్తావన జరుగుతూ ఉంది దానికి సంబంధించి మీ ఆవేదనకు సంబంధించి కూడా గౌరవ శాసన సభాపతి గారిని మేము కూడా కొడుతా ఉన్నాం ఇప్పుడు సార్ సార్ ఇది అనేక సందర్భాల్లో చూసినాం అధ్యక్ష మేము కూడా అనేక సందర్భాల్లో అనుభవించినాం మేకు తెలుసు ఈ రోజు ఒక్కసారో రెండు సార్లు ఇక్కడ కూర్చున్నాం చాలా మంది శాసన సభ్యులు చాలా సందర్భాల్లో ఇక్కడ కూర్చున్నాం ఇక్కడ కూర్చున్నాం అక్కడ కూర్చున్నాం అక్కడ కూర్చున్నాం ఇక్కడికి వచ్చినాం ఈ రోజు వారి ఆవేదన అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నాం కనుకనే ఈ రోజు నేను స్పీకర్ గారు ప్రత్యేకంగా సమావేశాన్ని పిలవమని చెప్తా ఉన్నాను కోరుతా ఉన్నాము స్పీకర్ గారిని స్పీకర్ గారు మీరు మీ ఛాంబర్ లో గౌరవ సభ్యులు ఎక్కడైతే ఎవరికైతే తప్పకుండా ప్రోటోకాల్ ఉల్లంఘన ఎక్కడ జరుగుతా ఉందో ఆ ఉల్లంఘనకు సంబంధించిన అంశం విషయంలో మీరు ప్రస్తావన చేయండి మేం ప్రభుత్వ పరంగా మేము తప్పకుండా దాన్ని సరిదిద్దుకునే అవకాశం తీసుకుంటాము ఈ రోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష అనేక సందర్భాల్లో వారు పాపం కొత్తగా వచ్చిండ్రు శాసనసభ్యులు అనేక సందర్భాల్లో మీరు చూసిండ్రు అటున్నాం ఇటున్నాం మేము కూడా ఆవేదన చెందినాం కానీ సభా సాంప్రదాయాలకు అనుగుణంగానే నడిచినాం ఎక్కడ కూడా ఇబ్బంది లేదు నేను గౌరవ శాసన గౌరవ శాసన సభ్యులను కోరుతా ఉన్నా ఇది ఒక ప్రత్యేకమైన ప్రస్తావన ప్రత్యేకమైన అంశం పైన స్టేట్మెంట్ కు సంబంధించి ఈరోజు మీరు అనుమతి ఆ స్టేట్మెంట్ కు సంబంధించిన అంశాలను ప్రస్తావన చేయడానికి అవకాశం ఇచ్చిండ్రు వేరే ఇతర అంశాల విషయంలో మీరు సమయం ఏంది అధ్యక్ష తప్పకుండా వారికి సంబంధించి వారి ప్రోటోకాల్ వారి ప్రివిలేజెస్ ని కాపాడే ప్రయత్నంలో మీరు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశం ప్రభుత్వ పరంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది గారు వెంకట్రామరెడ్డి గారు దయచేసి సజ సభను సజావుగా సజావుగా నడి నడిపించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది నేను నేను వెంకట్రామరెడ్డి గారు వెంకట్రామరెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్రభుత్వం నుంచి సరి అయిన రీతిలో ఇచ్చి తృప్తి పరచాల సభ్యులు అనేక సందర్భాల్లో వెంకట్రామరా గారు కానీ రాకేష్ రెడ్డి గారు కానీ సందర్భం ఒకటైనప్పటికీ ఆలోచన ఆవేశం కానిస్ట్యెన్సీలో జరుగుతున్నటువంటి అవమానాలు ఈ సభ దృష్టికి తప్ప మిగతా ఎవరికి చెప్పగలుగుతాం మీరు ఈ సభకు తండ్రి లాంటివారు నా సభకు తండ్రి లాంటివారు మీరు ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి డైరెక్షన్ ఇచ్చి ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి ఒక ప్రకటన రావాలి సభ్యులేం గొంతమ కోరికలు ఏం కోరుకుతున్నారు అధ్యక్ష సభ్యులు ఏం గొంతెమ్మ కోరికలు కోరుతలేరు సభా వ్యవహారాల శాఖ మంత్రి గారికి నాకు విజ్ఞప్తి గారు మీరు సభ్యులకు సంతృప్తి ఇచ్చే విధంగా ఒక ప్రకటన చేయండి చెయ్యండి వెంకటరామరెడ్డి గారు ఈ సభ తర్వాత మీ ఇద్దరిని పిలుస్తాను ఎల్ఏ మినిస్టర్ గారిని పిలుస్తాను మాట్లాడతాను మీకంటే ఎక్కువ ఆవేదన వెంకటరామ రెడ్డి గారు వినండి వెంకటరామ రెడ్డి గారు వినండి వినడం నేర్చుకోండి కొత్తగా వచ్చిన సభ్యులు మీరు రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు రెడ్డి గారు కూర్చోండి నేను చెప్తా మీరు కూర్చోండి నేను చెప్తా నేను చెప్తా కూర్చోండి మీరు కొత్తగా వచ్చిన సభ్యులు ఈ విధంగా సభల అమర్యాద పరిచద్దు మీరు కూర్చోండి కొత్తగా కూర్చున్న నేర్చుకోండి నేను చెప్తా కూర్చోండి నేను చెప్తా కూర్చోండి మీరు కూర్చోండి నేను చెప్తా రెడ్డి గారు కూర్చోండి మీరు కూర్చోండి నేను చెప్తా మీరు కూర్చోండి రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ఈ ఈరోజు సభ ముఖ్యమంత్రి గారి ప్రకటన మీద నడుస్తున్నది ఒకటి రెండు మీకు ఏదైతే ప్రోటోకాల్ వైలేషన్ జరిగిందో దాని విషయంలోనే నిన్న సిఎస్ గారిని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను అందరినీ పిలిచి మాట్లాడడం కూడా జరిగింది తప్పకుండా దానికి తగ్గ రీతిలో ముఖ్యమంత్రి గారు కానీ ఎల్ఏ మినిస్టర్ గారు కానీ నాకు సూచనలు ఇచ్చిన మీకు న్యాయం జరిగే విధంగా ఈ చేర ప్రయత్నం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను మీరు ప్రతి విషయంలో ఈరోజు జరిగేదానికి రోజు జరిగేది ఏదైతే ఉన్నదో ప్రత్యేకంగా ముఖ్యమంత్రి స్టేట్మెంట్ మీద ఏదన్నా మీకు క్లారిఫికేషన్స్ ఉంటే ఇవ్వండి లేకపోతే వినండి దయచేసి ప్లీజ్ ప్లీజ్ వేముల వీరేశం గారు గౌరవ గౌరవ సభ్యులు వేముల వీరేశం గారు ధన్యవాదాలు అధ్యక్ష ఈ చారిత్రాత్మకమైనటువంటి ఈ రోజులో గౌరవ మాతృమూర్తి సోనియా గాంధీ గారికి ఈ సభ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న అధ్యక్ష అధ్యక్ష మీరు కూర్చుంటే మాట్లాడతా చెప్తా ఒక్క నిమిషం రాకేష్ రెడ్డి గారు ప్లీజ్ ఓ రాకేష్ రెడ్డి గారు నేను వెంకట్రామరెడ్డి గారిని కోరుతా ఉన్నా ఒకటి కూడా ప్రస్తావనల విషయంలో మేము కూడా ఆ స్థానంలో ఉంటే మా అధ్యక్ష వినండి కొద్ది ఒక దయచేసి ఎక్కడైతే ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగిందో ఆ రోజు కూడా ప్రివిలేజ్ కమిటీ అనే ఒక ప్లాట్ఫామ్ ఉంది దాంట్లో మీరు ప్రస్తావన చేసిండు ప్రివిలేజ్ కమిటీ కూర్చుంటుంది కూర్చొని దానికి సంబంధించిన ఉల్లంఘనలకు సంబంధించిన అంశం విషయంలో అధికారులను కూడా సమాధానం కోరుతుంది ఎనిమిది నెలలు అయిందని దృష్టికి తీసుకొచ్చిండ్రు అతి తొందరలో ప్రివిలేజ్ కమిటీకి సంబంధించిన మీటింగ్ ఏర్పాటు చేయమని స్పీకర్ గారు ఆదేశాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాము ఆ విధంగా తీసుకెళ్లటం జరుగుతుంది మీరు కూడా ఈ ప్రస్తావన తీసుకొచ్చిండ్రు మొట్టమొదటిసారి మా దృష్టికి తీసుకొచ్చిండ్రు మీరు అర్థం చేసుకోండి గౌరవ సభ్యులు మీరు మొట్టమొదటిసారి ప్రస్తావన తీసుకొచ్చి ఇక్కడే కూర్చునే ప్రయత్నం చేసిండ్రు కాదంటలేము వీన్ ఇట్ ఏ రేపు పొద్దున వచ్చి ముఖ్యమంత్రి చైర్లో కూర్చుంటా అంటే కూర్చోండి ప్రజలు ఇవన్నీ తీర్పు వెళ్ళాలని కూర్చుంటా అంటే కూర్చోండి నేను మీకు అందరికి ఇచ్చే ప్రస్తావన చేస్తున్నారు స్పీకర్ గారు అందరికి ఇస్తున్నారు ఈ ఈ చర్చలో పాల్గొనడానికి మీకు నేను అరే ఇస్తున్నారు మాట్లాడుతున్నాం వాట్ ఈస్ దిస్ సార్ దే హ్యావ్ టు అండర్స్టాండ్ సార్ మా గౌరవ శాసన సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు అధ్యక్ష ఎందుకు మెజారిటీలో ఉన్నారు ఎందుకు ప్రభుత్వంలో ఉన్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా వారు ఇప్పుడు వచ్చిన నలుగురు సభ్యుల్లో కూడా ముగ్గురు మాట్లాడారు ఇంకా ఇద్దరు మాట్లాడేది ఉంది మీరు ఇద్దరు మాట్లాడేది ఉంది ఆ ఓపిక లేకుండా ఎట్లా ఓపిక లేకుండా ఎట్లా అండి మా ముగ్గురు మాట్లాడితే రోజు మీ ముగ్గురు మాట్లాడుతాడు ఎట్లా ఈరోజు నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష నేను దయచేసి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా ముగ్గురు గౌరవ బీజేపీ సభ్యులకి మీరు అవకాశం ఇచ్చిండ్రు చాలా సంతోషం మా దగ్గర ఉన్న నలుగురికే ఇచ్చిండ్రు మీరు ఇప్పటి వరకు అది ఈ రోజు మళ్ళీ ఇద్దరు కూడా ఇచ్చే అవకాశం ఉంటే ఇవ్వండి సార్ అధ్యక్ష కాదంటలేము ఇచ్చే ఓపిక ఇస్తామనే ఓపిక లేకుంటేలా సార్ రాకేష్ రెడ్డి గారు దయచేసి రాకేష్ రెడ్డి గారు ఇది నేను బేషిజాల పోకుండా ఎందుకంటే ఆర్ అపీలింగ్ వేర్ ఏ ఆగను రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు స్పీకర్ రాకేష్ రెడ్డి గారు ఈరోజు వారి ఇద్దరు సభ్యులకు కూడా నేను గౌరవ శాసనపతి గారిని కోరుతా ఉన్నా వారి ఇద్దరు సభ్యులు కూడా ఈరోజు మీరు అనుమతి ఇచ్చింది కనుక ఈరోజు అనుమతి ఇచ్చింది కనుక ఒక నిమిషమో రెండు నిమిషాలు మాట్లాడటానికి మీ అనుమతి ఇస్తే మాకేమి అభ్యంతరం లేదని కూడా చెప్పాము ముగ్గురు మాట్లాడే ఇద్దరు ఉన్నారు ఇద్దరు మాట్లాడేందుకు అవకాశం ఇస్తామంటే కూడా అదే రేసి మాట్లాడతాను ఎట్లానండి